ఈ విధంగా చికెన్ని కొద్ది కొద్దిగా వేసుకొని రోల్ చేసేసుకొని. Hi, hello, welcome to Srividya's kitchen. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఓకే అండి, ఈరోజు చికెన్ క్రిస్పీ రోల్స్ అయితే తయారు చేస్తున్నాము. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. చిన్నపిల్లలు కూడా చాలా చాలా ఇష్టపడి తింటారు. ఎందుకంటే దీంట్లో నువ్వులు యాడ్ చేసి చేయడం జరిగింది. అలాగే టొమాటో సాస్ అండ్ చికెన్, ఇలా మంచి మంచి ఫ్లేవర్స్ అయితే ఉన్నాయండి దీంట్లో. సో ఒకసారి ఇంట్లో తయారు చేసి చూడండి. ఓకే అండి, మరి ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. క్యాబేజీ అండ్ క్యాప్సికమ్ అండి. క్యాబేజీ వచ్చి స్మాల్ గడ్డ తీసుకోండి, దాంట్లో ఒక హాఫ్ వేసుకోండి సరిపోతుంది. అలాగే క్యాప్సికమ్ వచ్చి ఒక క్యాప్సికమ్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చి టొమాటో, ఒక మీడియం సైజ్ టొమాటో సన్నగా లేయర్గా కట్ చేసేసుకోండి ఈ విధంగా. నెక్స్ట్ ఆనియన్ కూడా ఒక బిగ్ సైజ్ తీసుకోండి ఆనియన్. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ పౌడర్ వచ్చి జీలకర్ర విత్ మిరియాలండి. జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను, మిరియాలు ఒక హాఫ్ టేబుల్ స్పూను, ఇలా పొడి చేసేసుకోండి. ఇది చికెన్ అండి, హాఫ్ కిలో చికెన్ ఇది. ఈ హాఫ్ కిలో చికెను మేము ముందుగానే ఏం చేసామంటే, మనం పకోడా ఎలా చేస్తామో ఆ విధంగా పకోడా చేసేసుకున్నాము. బాడీ పీస్ ఓన్లీ, ఇది బాడీ పీసు. ఈ బాడీ పీస్ తీసుకోవాలండి, ఎముకలు ఉండకూడదు దీంట్లో. ఈ బాడీ పీస్ తీసుకొని ఈ విధంగా చేసేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకోవాలి. ఇలా బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి ఆయిల్. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయ్యింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్గా వేయించేసుకోండి. ఓకే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది బాగా. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాము. చికెన్ వేసి కాసేపు అండి ఒక 1 లేదా 2 నిమిషాల పాటు వేయించుకోవాలి చికెన్ని బాగా. ఓకే అండి, చికెన్ అయితే బాగా వేగింది. తర్వాత వచ్చి ఇప్పుడు చిల్లీ పౌడర్ వేసుకుందాము, ఒక హాఫ్ టేబుల్ స్పూను వేసేసుకొని బాగా వేయించుకోవాలండి. ఒక నిమిషం పాటు వేయించుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కారం అనేది ఎక్కువ ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మిరప్పొడి అవంతా బాగా వేగిపోయాయి చికెన్తో పాటు. నెక్స్ట్ వచ్చి ఆనియన్స్, క్యాప్సికమ్ అవి వేసేసుకుందాము. ఒకేసారి వేసేసుకోవాలండి మొత్తము, ఎందుకంటే ఇవి ఇవన్నీ కూడా ఒక 50% బాయిల్ అయితే చాలండి, ఎక్కువ బాయిల్ చేసుకోకూడదు. ఇవి తినేటప్పుడు ఈ ఫ్లేవర్ అనేది మనకు తెలియాలి బాగా. సో కాబట్టి 50% వేయించుకుంటే సరిపోతుంది. 1/4 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామండి లైట్గా. ఎందుకంటే లైట్గానే వేసుకోవాలి, ఆల్రెడీ మేము చికెన్ పకోడాలు వేసేసుకున్నాము. ఇప్పుడు లైట్గా వేసుకుంటే చాలు. ఎటువంటి పరిస్థితుల్లోనూ దీనిపైన మూత అయితే వేయకండి, ఎందుకంటే వాటర్ అనేది రిలీజ్ అయ్యి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, వాటర్ అనేది రాకూడదు దీనికి. ఓకే అండి, క్యాప్సికమ్ క్యాబేజీ 50% బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు మనము జీలకర్ర మిరియాల పొడి యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఒక్క నిమిషం అలా వేయిస్తే సరిపోతుంది, ఎక్కువ వేయించకండి. ఓకే అండి, ఒక నిమిషం అయిపోయింది. ఇప్పుడు మనము దీంట్లోకి టొమాటో సాస్ యాడ్ చేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ టొమాటో సాస్ అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. జస్ట్ ఒక నిమిషం అలా వేయించేసుకొని దింపేసుకోవడమేనండి. కానీ చికెన్ అయితే వేయించేసుకున్నాము. ఇప్పుడు మనము చికెన్ రోల్ ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారంటే నువ్వులండి, తెల్ల నువ్వులు బాగా వేయించేసుకోండి ఇవి. ఓకే అండి, చపాతీలు ఆల్రెడీ మేము వీటిని చేసి పెట్టేసుకున్నాము పక్కన. ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి చపాతీ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు సాస్ తీసుకోవాలి. సాస్ ఆ విధంగా వేసేసుకొని స్పూన్తో స్ప్రెడ్ చేసుకోండి బాగా చపాతీకి పూర్తిగా అయ్యేటట్లు. ఓకే అండి, ఈ విధంగా స్ప్రెడ్ అయిపోయిన తర్వాత సాస్ అంతా ఇప్పుడు నువ్వులు మనం వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని ఈ విధంగా చికెన్ని కొద్ది కొద్దిగా వేసుకొని రోల్ చేసేసుకొని అండి. ఏమంటే దీంట్లో నువ్వులు ఎందుకు యాడ్ చేసామంటే నువ్వులు చాలా హెల్దీ అండి, పిల్లలు కూడా ఇవి తింటే చాలా హెల్దీగా తయారవుతారు. కాబట్టి డైరెక్ట్గా ఇవి నువ్వులు తినలేరు కాబట్టి ఈ విధంగా చేసినప్పుడు ఇలా వేసి ఇవ్వడం వల్ల, నువ్వులు తినడం వల్ల పిల్లలు చాలా ఆరోగ్యవంతంగా కూడా ఉంటారు. ఓకే అండి, వేడి వేడి చికెన్ రోల్స్ తయారైపోయాయి. అండ్ చూసారు కదండి ఎలా తయారు చేయాలో. అలాగే మా ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ కామెంట్స్ కూడా పెట్టండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి వీడియోస్ మేము మరెన్నో చేయగలము. So subscribe to Srividya's kitchen.